Hi friends, welcome back to our channel Sunita home. చూసారా మొరం ఎలా పువ్వు వచ్చిందో. మొత్తం ఇదంతా కట్ చేసుకుందామండి. దగ్గర దగ్గర కట్ చేస్తూనే ఉండాలి, లేకపోతే ఇలాగే అయిపోతుంది. ఇందులోని ఏవైనా మనం గడ్డి గట్ట ఏమొచ్చినా మనం తీసుకోవాలి. నేను ఈ వీడియో చేద్దామని ఇలా ఉంచేసాను, మీకు చూపించుదామని. చూసారా బాగా ఇదైపోయింది, పువ్వు వచ్చి ముదిరిపోయింది బాగా. ఈ పువ్వు అంతా తీసుకొని మనం దేవుడికి పూజకి పెట్టుకోవచ్చండి. ఇంకోటి చూసారా, ఇదంతా ఇప్పుడు కట్ చేసుకుందాం. కత్తిరి ఇది ఇంకా ఇలా కట్ చేసుకోవాలి. చూసారా పువ్వు దేవుడికి పెట్టినా చాలా మంచిదండి. ఇంకా మొత్తం ఒక లెవెల్గా కట్ చేసామంటే నీట్గా కనిపిస్తుంది, బాగా మళ్ళీ పెరుగుతుంది. మొత్తం పువ్వు అంతా కట్ చేసేద్దాం. దేవుడికి పెట్టుకుంటే దేవుడి గది అంతా స్మెల్తో నిండిపోయి ఉంటుందండి. మొరం అంత మంచి స్మెల్ కదా. మొత్తం కట్ చేసుకుందాం. దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఫెర్టిలైజర్ ఇచ్చుకో. సమ్మర్లో కూడా చూసారు ఎలా వచ్చిందో. ఇలా ఉండాలంటే మనం సెమీ షేడ్లో పెట్టుకోవాలండి. మొత్తం ఎండ తగిన నెట్టు పెట్టామంటే మాత్రం ఈ లెగదు, చనిపోతుంది. అందుకనే మనం సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ఎక్కువ రోజులు మనం ఉంచినా సరే ముదిరిపోతుంది. మనం ఎప్పటికప్పుడే తెంపుతూ దేవుడికి పెట్టుకుంటూ ఉండాలి. చాలా మంచిది, దేవుడికి కూడా పెట్టుకోవచ్చు. తెంపడం కూడా మనం ఎలా తెంపాలి చూసారా, ఎలా తెంపాలి, లేదంటే కట్ చేసుకోవాలి. ఇలా పట్టుకొని ఒకటి ఇలా పట్టుకొని ఇలా తెంపుకోవాలి. పువ్వు అంతా కట్ చేసారా. దీనికి మళ్ళీ మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూడండి, ఇంకా దగ్గర కట్ చేసుకున్నాం అంటే ఇంకా బాగా లెగిస్తుంది. మొత్తం చిగురు వచ్చేస్తుంది. మొత్తం చిగురు వచ్చి మళ్ళీ మనకి లేతగా లెగుస్తుందండి అప్పుడు. ఇంకోటి ఇది బాగా ఇదైపోయింది, కొంచెం వర్షాలు పడితే మార్చుకోవాలండి. ఇంకోటి మధ్య మధ్యన చూసారా ఎండిపోయి కొమ్మలు.
ఇంకోటి ఎండిపోయిన కొమ్మలు ఇవి. గడ్డి మాత్రం లెగుస్తుందండి, గడ్డి కంపల్సరీ తీసుకోవాలి. ఇగో గడ్డి చూడండి ఎలా లేసిందో, ఎండిపోయిన కొమ్మలు చూడండి లోన ఎంత ఓపెన్గా ఉందో. మొత్తం ఇలా బంచులు బంచులుగా వచ్చిందండి, మధ్యని ఖాళీగా అయిపోయింది. మళ్ళీ వర్షం పడినప్పుడు మనం తీసి వేసుకోవాలి. ఇంకోటి ఇది చిన్న ఆకు మొరం అండి, ఇంకోటి చిన్న ఆకు మొరం. ఇది పెద్ద ఆకు మొరం కూడా నా దగ్గర ఉందండి, చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. ఇది ఇంకా బాగా ముదిరిపోయిందండి, ఇక గుచ్చుకుంటుంది ఇలాగంటే. అంటే ఇంకా కట్ చేయాలి, కానీ నాకు కట్ చేయాలనిపించడం లేదండి. ఇలాగుంటే అందంగా ఉంటుంది కదా, అందుకనే. చూసారా ఎంత బాగుందో. ఇంకా మొరం ఈ పువ్వుతో పాటు తెంపితే ఇంత కొమ్మ వచ్చింది. ఇంత కొమ్మలు తెంపియాలండి, అలాగైతే మనకి లేత చిగురు మళ్ళీ మనకి వస్తుంది. ఈ కొమ్మలు, ఈ ముదిరిపోయిన కొమ్మలన్నీ చిదిపేసామనుకోండి, కట్ చేసామనుకోండి, మనకి లేత కొమ్మలు వస్తాయి. ఇంకో ఇలాగ ఇరుపు ఇలాగా ఇంత కొమ్మ ఇంత ఇంత కట్ చేసుకోవాలి. చూసారు ఎంత ముదరగా ఉందో. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారండి ఇవ్వాలి మొరం, కానీ ఏవైనా డొక్కుల్లో వేసి ఉంచుతాను. ఉంచి ఇలా తెంపి ఉంచేస్తానండి. ఉంచి వాళ్ళకి వేసి వేరేగా వేసి ఇస్తాను వాళ్ళందరికీ. చూసారా చాలా ముదిరిపోయిన కొమ్మలు ఉన్నాయి. ముదిరిపోయిన కొమ్మలన్నీ తీసి వేస్తాను. సమ్మర్లోని కూడా నేను వేసిన కొమ్మలు బతికే ఉన్నాయండి. సమ్మర్లో మొన్నే వేసాను, అలా అక్కడ చూపిస్తాను, ఒక గిన్నెలో వేసాను డొక్కులో. నేను సమ్మర్లో వేసిన మొక్కలు కూడా బతికే ఉన్నాయి. అంటే మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ బట్టి, మనం కలిపిన మట్టి మిశ్రమం బట్టి బతికే బతుకుతున్నాయి. చూపిస్తాను మీకు ఇప్పుడు. చూసారా, వేసి నేను one week one week ten days అయిపోయిందండి. మంచి ఎండల్లో వేసాను. చూసారా మొరం అంతా బతికే ఉంది, ఏం అవ్వలేదు. ఒక్క కొమ్మే, ఒక్క కొమ్మ రెండు కొమ్మలు ఇంకో జస్ట్ ఇదయ్యేవి. తక్కినవన్నీ చూసారా ఎంత బాగున్నాయో. కనీసం టెన్ డేస్ లెవెన్ డేస్ అయ్యి ఉంటుందండి ఇది వేసి. చూడండి సమ్మర్లో కూడా వేసాను, ఇలాగే ఉన్నది. ఇంకోటి ఈ మొరం దగ్గర నుంచి తీసి వేసాను, కట్ చేసాను ఇవన్నీ కొమ్మలు కట్ చేసిన వేసాను. చూసారా ఎంత బాగుందో. ఎవరికైనా కావాలంటే ఇస్తానండి మొరం. మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, వాళ్ళకే ఇస్తాను. ఇంకా ఎవరికైనా కావాలంటే ఇస్తాను. చూసారా బోల్డ్ కొమ్మలు పెట్టుతానండి ఇలాగా. ఎవరికి కావాలన్నా సరే ఇలా డొక్కుతో పాటు ఇచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూసారా బ్రూ కాఫీ ప్యాకెట్ అండి, టూ రూపీస్ది ఇది.
కలుపుకుందాం వాటర్లోని. ఇక్కడ ఉంది చూసారా, ఇదిగోటండి, ఇది చిన్న ఆకులది. ఇక్కడే పక్కనే వేసాను పెద్ద ఆకులుగా చూసారా. ఇవి రెండు రకాలండి, ఇదొక రకం ఇదొక రకం చూడండి. ఇవి చాలా పెద్ద పెద్ద ఆకులు, ఇవి చిన్న చిన్న ఆకులు వస్తాయి. స్మెల్ అంతా సేమేనండి. ఇంకా ఇవి కూడా ఇవి కూడా ముదిరిపోయి పువ్వు వచ్చింది చూసారా ఎంత పొడవు వచ్చిందో. ఇది నేను ఈ జామ చెట్టు మొక్కలను పెట్టేశానండి. ఇంకా మొన్న కొమ్మలు వేసాను మళ్ళీ రెండు వేసేసరికి వచ్చేసాయి. ఇంకోటి ఇది అయిపోయింది, రెండే మూడే వేసానండి అంతేని, ఎక్కువ వేయలేదు. ఇంకోటి ఆ రెండు కూడా బతికిపోయి చూసారా. పెద్ద ఆకులంటే ఇవి, చిన్న ఆకులంటే ఇవి. ఇది కొంచెం ముదిరితే ఇవి కూడా నేను వేరేగా, నా దగ్గర ఇది ఒకటే ఉందండి, ఇది ముదిరితే ఇంక వేరేగా ఎందులోనైనా వేసి ఎవరికైనా కావాలంటే ఇస్తాను. చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం మొరంకి మనం. చాలా సింపుల్ అండి. ఒకటి మనం ఇది కాఫీ పౌడర్ కలుపుకున్నాం కదా, ఇది ఇచ్చుకోవడం ఇంతేని. చాలా బాగా పనిచేస్తుందండి కాఫీ పౌడరు. చూసారా, అన్ని మొరం మొక్కలకి ఇచ్చుకుందాం, వీటికి ఇచ్చుకుందాం. పెద్ద పెద్ద గోళలతో నుండేదండి. లాస్ట్ ఇయర్ నేను కేర్ తీసుకోకపోవడం వల్ల చనిపోయింది. అదే కొంచెం ఉంటే నేను జాగ్రత్తగా ఉంచాను. ఇంకా వీటికి వేసుకుందాం. చూసారా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూసారా ఇది టెన్ డేస్లో ఎంత చక్క లేసిందో మొరం. ఇది చిన్న ఆకుల మొరం అండి. పెద్ద ఆకుల మొరం కూడా నేను సెమీ షేడ్లో ఇలా పెట్టుకోవాలండి. చూసారా, ఈ గోడ సైడ్ నేను పెట్టాను. ఇలా సెమీ షేడ్లో పెట్టుకున్నామంటే మనకి మొరం అంత బేగ ఏమీ అవ్వదు, చనిపోదన్నమాట. అందుకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ మొరం వీడియో. మరిన్ని వీడియోలు మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే నాకు మా కామెంట్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. Like చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. ఓకే, లైక్ చేస్తే మరి మరి మరికొందరికి అది రీచ్ అవుతుంది. Okay friends, bye.